कंस पर धूमलिच्छ वंश पर शेर शिवराज है।
జై భవానీ, జై శివాజీ.
జై శ్రీరామ్. మన పూర్వీకులు అవలంబించే ఒక గొప్ప పద్ధతి సామెతలతో మనకు ప్రతి విషయాన్ని కూడా అర్థమయ్యేలా వివరించడం. అటువంటి సామెతలు ప్రస్తుతం చాలా వరకు కనుమరుగైపోతూ ఉన్నాయి. అలా కనుమరుగైపోతున్న సామెతలను కొన్ని మీ ముందుకు తీసుకొచ్చే ఈ ప్రయత్నం. ఈ వీడియోలో మనం సుమారు ఒక 200 మరుగైపోతున్నటువంటి సామెతలను మీకు వివరించడం జరిగింది. మన తెలుగువారికే సొంతమైనటువంటి ఈ సామెతలు ఇతర భాషల్లో కూడా ఉన్నప్పటికీ మన తెలుగువారు ఎక్కువగా ఈ సామెతలను చెప్పి పాఠాలు కానివ్వండి, జీవితంలోని ముఖ్యమైనటువంటి విషయాలు కానివ్వండి, మనకు తత్వాలు తొందరగా బోధపడేలాగా చేశారు మన పూర్వీకులు. రండి, ఆ సామెతలు ఏంటో కొద్దిగా మనం కూడా చూద్దాం.
మరుగున పడుతున్న 100 తెలుగు సామెతలు మీకోసం. 1. అంత్యనిష్ఠూరం కన్నా ఆది నిష్ఠూరం మేలు. 2. అంబలి తాగే వారికి మీసాలు ఎగబట్టేవారు కొందరా. 3. అడిగేవాడికి చెప్పేవాడు లోకువ. 4. అత్తలేని కోడలుత్తమురాలు, కోడల్లేని అత్త గుణవంతురాలు. 5. అనువుగాని చోట అధికులమనరాదు. 6. అభ్యాసం కూసు విద్య. 7. అమ్మబోతే అడివి, కొనబోతే కొరివి. 8. అయితే ఆదివారం కాకుంటే సోమవారం. 9. ఆలు లేదు చూలు లేదు కొడుకు పేరు సోమలింగం. 10. ఇంట్లో ఈగల మోత బయట పల్లకీల మోత. 11. ఇల్లు కట్టి చూడు పెళ్లి చేసి చూడు. 12. ఇంట గెలిచి రచ్చ గెలువు. 13. ఇల్లు పీకి పందిరేసినట్టు. 14. ఎనుబోతు మీద వాన కురిసినట్టు. 15. చెవిటివాని ముందు శంఖమూదినట్టు. 16. కన్నకు లేని దురద కత్తిపీటకెందుకు. 17. కత్తిపోటు తప్పినా కలంపోటు తప్పదు. 18. కుక్క కాటుకు చెప్పుదెబ్బ. 19. కోటి విద్యలు కూటి కొరకే. 20. నీరు పల్లమెరుగు నిజము దేవుడెరుగు. 21. పిచ్చుకపై బ్రహ్మాస్త్రం. 22. పిట్ట కొంచెం కూత ఘనం. 23. రొట్టె విరిగి నేతిలో పడటు. 24. వాన రాకడ ప్రాణపోకడ ఎవరికెరుక. 25. కళ్యాణమొచ్చినా కక్కొచ్చినా ఆగదు. 26. మింగమెతుకులేదు మీసాలకు సంపంగి నూనె. 27. ఆడబోయిన తీర్థము ఎదురైనట్లు. 28. ఆడలేక మద్దెల ఓడు అన్నట్లు. 29. ఆదిలోనే హంసపాదు.
30. ఏమీ లేని ఎడారిలో ఆముదము చెట్టే మహావృక్షము. 31. ఆకలి రుచి ఎరుగదు, నిద్ర సుఖమెరుగదు. 32. ఆకాశానికి హద్దే లేదు. 33. ఆలస్యం అమృతం విషం. 34. ఆరే దీపానికి వెలుగు ఎక్కువ. 35. ఆరోగ్యమే మహాభాగ్యము. 36. ఆవులింతకు అన్న ఉన్నాడు కాని తుమ్ముకు తమ్ముడు లేడంట. 37. ఆవు చేనులో మేస్తే దూడ గట్టున మేస్తుందా? 38. అబద్ధము ఆడినా అతికినట్లు ఉండాలి. 39. అడగందే అమ్మైనా అన్నము పెట్టదు. 40. అడ్డాల నాడు బిడ్డలు కాని గడ్డాల నాడు కాదు. 41. ఏ ఎండకు ఆ గొడుగు. 42. అగ్నికి వాయువు తోడైనట్లు. 43. ఐశ్వర్యమొస్తే అర్ధరాత్రి గొడుగు పట్టమంటాడు. 44. అందని మామిడి పండ్లకు అర్రులు చాచుట. 45. అందితే జుట్టు అందకపోతే కాళ్ళు. 46. అంగట్లో అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో శని ఉన్నట్లు. 47. అన్నపు చొరవేగాని అక్షరపు చొరవలేదు. 48. అప్పు చేసి పప్పుకూడు. 49. అయ్యవారు వచ్చే వరకు అమావాస్య ఆగుతుందా? 50. అయ్యవారిని చేయబోతే
51 బతికుంటే బలుసాకు తినవచ్చు. 52 భక్తి లేని పూజ పత్రిచేటు. 53 బూడిదలో పోసిన పన్నీరు. 54 చాదస్తపు మొగుడు చెబితే వినడు, గిల్లితే ఏడుస్తాడు. 55 చాప కింద నీరులా. 56 చచ్చినవాని కండ్లు చారెడు. 57 చదివేస్తే ఉన్నమతి పోయినట్లు. 58 విద్య లేనివాడు వింత పశువు. 59 చేతకానమ్మకే చేష్టలు ఎక్కువ. 60 చేతులు కాలినాక ఆకులు పట్టుకున్నట్లు. 61 చక్కనమ్మ చిక్కినా అందమే. 62 చెడపకురా చెడేవు. 63 చీకటి కొన్నాళ్లు వెలుగు కొన్నాళ్లు. 64 చెరువుకి నీటి ఆశ నీటికి చెరువు ఆశ. 65 చింత చచ్చినా పులుపు చావలేదు. 66 చింతకాయలు అమ్మేదానికి సిరిమానం వస్తే ఆ వంకర టింకరవి ఏమి కాయలని అడిగిందట. 67 చిలికి చిలికి గాలివాన అయినట్లు. 68 డబ్బుకు లోకం దాసోహం. 69 దేవుడు వరం ఇచ్చినా పూజారి వరం ఇవ్వడు. 70 దరిద్రుడి పెళ్లికి వడగళ్లవాన. 71 దాసుని తప్పు దండంతో సరి. 72 దెయ్యాలు వేదాలు పలికినట్లు. 73 దిక్కులేని వాడికి దేవుడే దిక్కు. 74 దొంగకు దొంగ బుద్ధి, దొరకు దొరబుద్ధి. 75 దొంగకు తేలు కుట్టినట్లు. 76 దూరపు కొండలు నునుపు. 77 దున్నపోతు మీద వర్షం కురిసినట్లు.
78 దురాశ దుహకమునకు చెటు. 79 ఈతకు మించిన లోతే లేదు. 80 ఎవరికి వారే యమునా తీరే. 81 ఎవరు తీసుకున్న గోతిలో వారే పడతారు. 82 గాడిద సంగీతానికి ఒంటె ఆశ్చర్యపడితే ఒంటె అందానికి గాడిద మూర్ఛపోయిందంట. 83 గాజుల బేరం భోజనానికి సరి. 84 గంతకు తగ్గ బొంత. 85 గతి లేనమ్మకు గంజే పానకం. 86 గోరు చుట్టు మీద రోకలిపోటు. 87 గొంతెమ్మ కోరికలు. 88 గుడ్డి కన్నా మెల్ల మేలు. 89 గుడ్డి ఎద్దు చేలో పడినట్లు. 90 గుడ్డు వచ్చి పిల్లను వెక్కిరించినట్లు. 91 గుడినే మింగేవాడికి లింగముక లెక్క. 92 గుడిని గుడిలో లింగాన్ని మింగినట్లు. 93 గుడ్ల మీద కోడిపెట్టవలే. 94 గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తడుముకొన్నాడట. 95 గుర్రము గుడ్డిదైనా దానాలో తక్కువ లేదు. 96 గురువుకు పంగనామాలు పెట్టినట్లు. 97 తిన్న ఇంటి వాసాలు లెక్కపెట్టినట్లు. 98 ఇంటి దొంగను ఈశ్వరుడైనా పట్టలేడు. 99 ఇంటి పేరు కస్తూరివారు, వీధిలో గబ్బిలాల కంపు. 100 ఇంటికన్న గుడి పదిలం.
101 ఇసుక తక్కెడ పేడ తక్కెడ. 102 జోగి జోగి రాసుకుంటే బూడిద రాలిందంట. 103 కాచిన చెట్టుకే రాళ్ల దెబ్బలు. 104 కాగల కార్యము గంధర్వులే తీర్చినట్లు. 105 కాకి ముక్కుకు దొండపండు. 106 కాకి పిల్ల కాకికి ముద్దు. 107 కాలం కలిసి రాకపోతే కర్రే పామై కాటు వేస్తుంది. 108 కాలు జారితే తీసుకోగలము కాని నోరు జారితే తీసుకోగలమా? 109 కాసుంటే మార్గముంటుంది. 110 కడుపు చించుకుంటే కాళ్లపైన పడ్డట్లు. 111 కలకాలపు దొంగ ఏదో ఒకనాడు దొరుకును. 112 కలిమి లేములు కావడి కుండలు. 113 కలిసి వచ్చే కాలం వస్తే నడిచి వచ్చే కొడుకు పుడతాడు. 114 కంచే చేను మేసినట్లు. 115 కంచు మ్రోగునట్లు కనకమ్ము మ్రోగున. 116 కందకు కత్తి పీటలోకువ. 117 కరవమంటే కప్పకు కోపం, విడవమంటే పాముకు కోపం. 118 కీడెంచి మేలెంచమన్నారు. 119 కొన్న నాలికకి మందు వేస్తే ఉన్న నాలిక ఊడినట్లు. 120 కొండల్లే వచ్చిన ఆపద కూడా మంచువలే కరిగినట్లు. 121 కొండను తవ్వి ఎలుకను పట్టినట్లు. 122 కొన్న దగ్గర కొసరేగాని కోరిన దగ్గర కొసరా. 123 కూసే గాడిద వచ్చి మేసే గాడిదను చెరిచిందిట.
124 కూటికి పేదైతే కులానికి పేద. 125 కొరివితో తల గోక్కున్నట్లే. 126 కోతికి కొబ్బరి చిప్ప ఇచ్చినట్లు. 127 కొత్తొక వింత పాతొక రోత. 128 కోటి విద్యలు కూటి కొరకే. 129 కొత్త అప్పుకుపోతే పాత అప్పు బయటపడ్డదట. 130 కొత్త బిచ్చగాడు పొద్దు ఎరగడు. 131 కృషితో నాస్తి దుర్భిక్షం. 132 క్షేత్రం మెరిగి విత్తనము పాత్ర మెరిగి దానము. 133 కుడుము చేతికిస్తే పండగ అనేవాడు. 134 కుక్క వస్తే రాయి దొరకదు, రాయి దొరికితే కుక్క రాదు. 135 ఉన్న లోభి కంటే లేని దాత నయం. 136 లోగుట్టు పెరుమాళ్లకెరుక. 137 మెరిసేదంతా బంగారం కాదు. 138 మంచమున్నంత వరకు కాళ్లు చాచుకో. 139 నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది. 140 మంది ఎక్కువైతే మజ్జిగ పలచన అయినట్లు. 141 మనిషి మర్మము మానుచేవ బయటకు తెలియవు. 142 మనిషి పేద అయితే మాటకు పేద. 143 మనిషికి మాటే అలంకారం. 144 మనిషికొక మాట పశువుకొక దెబ్బ. 145 మనిషికొక తెగులు మహిలో వేమ అన్నారు. 146 మంత్రాలకు చింతకాయలు రాల్తాయా. 147 మీ బోడి సంపాదనకు ఇద్దరు పెళ్ళాలా. 148 మెత్తగా ఉంటే మొత్త బుద్ధి అయ్యిందట. 149 మొక్కే వంగనిది మానే వంగునా. 150 మురిగే కుక్క కరవదు, కరిసే కుక్క మొరగదు.
151 మొసేవానికి తెలుసు కావడి బరువు. 152 ముల్లును ముల్లుతోనే తీయాలి, వజ్రాన్ని వజ్రంతోనే కొయ్యాలి. 153 ముందర కాళ్లకి బంధాలు వేసినట్లు. 154 ముందుకు పోతే గొయ్యి, వెనుకకు పోతే నుయ్యి. 155 ముంజేతి కంకణముకు అద్దము ఎందుకు? 156 నడమంత్రపు సిరి నరాల మీద పుండు. 157 నేతి బీరకాయలో నెయ్యి ఎంత ఉందో నీ మాటలో అంతే నిజం ఉంది. 158 నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా. 159 నవ్వు నాలుగు విధాల చేటు. 160 నీ చెవులకు రాగి పొగులే అంటే అవి నీకు లేవే అన్నట్లు. 161 నిదానమే ప్రధానము. 162 నిజం నిప్పు లాంటిది. 163 నిమ్మకు నీరెత్తినట్లు. 164 నిండుకుండ తొణకదు. 165 నిప్పు ముట్టనిదే చేయి కాలదు.
166 100 గొడ్లు తిన్న రాబందుకైనా ఒకటే గాలిపెట్టు. 166 100 గుర్రాలకు అధికారైనా భార్యకు ఎండుపూరి. 167 6 నెళ్లు సావాసం చేస్తే వారు వీరు అవుతారు. 168 ఒక ఒరలో 2 కత్తులు ఎమడవు. 169 ఊపిరి ఉంటే ఉప్పు అమ్ముకొని బ్రతకవచ్చు. 170 బతికి ఉంటే బలుసాకు తినవచ్చు. 171 ఊరంతా చుట్టాలు ఉత్తికట్ట తావులేదు. 172 ఊరు మొహం గోడలు చెబుతాయి. 173 పనమ్మాయితో సరసం కంటే అత్తరు సాయిబుతో కలహం మేలు. 174 పాము కాళ్లు పామునకెరుక. 175 పానకంలో పుడక. 176 పాపమని పాత చీర ఇస్తే గోడ చాటుకు వెళ్లి మూరవేసిందట. 177 పచ్చ కామెర్లు వచ్చిన వాడికి లోకమంతా పచ్చగా కనపడినట్లు. 178 పండిత పుత్రః పరమసుంఠః. 179 అన్ని ఉన్న అల్లుని నోట్లో శని. 180 పరిగెత్తి పాలు తాగే కంటే నిలబడి నీళ్లు తాగడం మేలు. 181 పట్టి పట్టి పంగనామం పెడితే గోడ చాటుకు వెళ్లి చెరిపేసుకున్నాడట. 182 పెదవి దాటితే పృథ్వీ దాటుతుంది. 183 పెళ్లంటే నూరేళ్ల పంట. 184 పెళ్లికి వెళుతూ పిల్లిని చంకన పెట్టుకు వెళ్ళినట్టు. 185 పేనుకు పెత్తనమిస్తే తలంతా గొరికిందట. 186 పెరుగు తోటకూరలో పెరుగు ఎంత ఉందో నీ మాటలో అంతే నిజం ఉంది. 187 పిచ్చి కోతికి తేలు కుట్టినట్లు. 188 పిచ్చోడి చేతిలో రాయిలా. 189 పిల్లి శాపాలకు ఉట్లు తెగుతాయా. 190 పిల్లికి చెలగాటం ఎలుకకు ప్రాణ సంకటం. 191 పిండి కొద్దీ రొట్టె. 192 పిట్ట కొంచెము కూత ఘనము. 193 పోరు నష్టము పొందు లాభము. 194 పోరాని చోట్లకు పోతే రారాని మాటలు రాకపోవు. 195 పొర్లించి పొర్లించి కొట్టిన మీసాలకు మన్ను కాలేదన్నదడట. 196 పుణ్యం కొద్దీ పురుషుడు, దానం కొద్దీ బిడ్డలు. 197 పువ్వు పుట్టగానే పరిమళించినట్లు. 198 రాజుగారి దివాణంలో చ.